హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వర్క్ చేసిన టైల్స్ వర్క్ మీకు చూపెడతా. నా వర్క్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను చేసేది టైల్స్ వర్క్. చాలా వరకు ఎవరికి తెలియదు. ఇది చూడండి, ఇవి elevation tiles, entrance two sides లోపల ఎలా ఉందో చూడండి. మంచిగా ఉందా డిజైన్? మీకు నచ్చిందా? చూడండి బయట బాత్రూమ్ ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది హాలు చూడండి, 2x4 టైల్స్ కింద. కిచెన్ ఫ్రెండ్స్, డిజైన్ నచ్చిందా? సామాన్యంగా అందరూ కింద టైల్స్ గ్రానైట్ వేసుకుంటారు, కానీ నేను టైల్స్ వేయడం జరిగింది. ఎందుకంటే గ్రానైట్ వేస్తే సైడ్లు రావు, అందుకే బ్లాక్ మొత్తం చీటాతోటి, బ్లాక్ చీటాతోటి టైల్స్ వేసుకోవడం జరిగింది. చూడండి, మొత్తం యూ షేప్ మొత్తం వేయడం జరిగింది. తర్వాత పూజ చూపెడతా ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇవి ఆర్చి తీసుకోవాలి ఎంట్రన్స్. ఆర్చి తీసుకుంటే మంచిగా ఉండు. ఆర్చి తీసుకోవడం వల్ల ఏంది, ఇది వస్తాను కదా. ఇది పూజ రూమ్. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్. ఈ విల్లా కూడా 2x4 టైల్స్ వేయడం జరిగింది. ఈ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ చూపెడతా. ఇది ఒక బాత్రూమ్ బెడ్రూమ్ చూడండి, మంచిగా ఉంది డిజైన్. బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది చూడండి, బాగుంది ఈ డిజైన్, చాలా నచ్చింది నాకు. మీకు కూడా ఏదైనా నచ్చితే చెప్పండి. బాత్రూమ్ ఫ్రెండ్స్ చూడండి, లేటెస్ట్గా వస్తున్న డిజైన్స్ బాగుంది, నాకు చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే చెప్పండి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.